సీనియర్ నాయకుడు, వైసీపీకి శాసన మండలిలో నాయకత్వం వహిస్తున్న బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధానిలో రాయపూడి అనే గ్రామంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ని ప్రారంభించారు. లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఏంటి? క్రింది ప్రాంతం నుంచి, అంటే పల్లపు ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతానికి నీళ్లు ఎత్తిపోయటానికే లిఫ్ట్ ఇరిగేషన్ పెడతారు. అంటే అమరావతి పల్లపు ప్రాంతం అయితే బొత్స సత్యనారాయణ గారు లిఫ్ట్ ఎందుకు ప్రారంభించారు? ఎక్కడైనా ఒక లిఫ్ట్ ఉందంటే అర్థం ఏంటి? తెలుగులో ఎత్తిపోతలా అంటారు. అంటే లోతట్టు ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతానికి నీళ్లు అందించేదే లిఫ్ట్. మరి రాయపూడిలో లిఫ్ట్ ఎందుకు పెట్టారు బొత్స సత్యనారాయణ గారు? కాబట్టి హైదరాబాదు అయినా, చెన్నై అయినా, ముంబై అయినా, ఢిల్లీ అయినా, కలకత్తా అయినా, మరో మహానగరం అయినా ప్రకృతి అలాగనే వాతావరణ పరిస్థితుల్లో తీవ్రమైన మార్పులు వచ్చినప్పుడు, భారీ వర్షాలు వచ్చినప్పుడు, డ్రైనేజ్ వ్యవస్థ పటిష్టంగా లేనప్పుడు, కాలువల పూడిక రెగ్యులర్గా తీయనప్పుడు ఆ నీళ్లు రోడ్ల మీదకి వస్తాయి, నివాస ప్రాంతాలకు వస్తాయి. కొన్ని రోజులు ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఈరోజు హైదరాబాద్ నగరంలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరంలో లేని డ్రైనేజీ వ్యవస్థను కూడా ఈరోజు అమరావతిలో ప్రారంభం నుంచే రోడ్డుకి ఇరువైపులా, మీరు తుళ్ళూరు వెళ్ళండి లేదా సీడాక్సిస్ రోడ్లో చూడండి, రోడ్డుకి ఇరువైపులా కేబుల్ కోసం, డ్రైనేజ్ కోసం అన్ని భూగర్భంలోనే ఉండేటట్టు ఒక వ్యవస్థని అక్కడ నిర్మిస్తున్నారు. ఈరోజు మరి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరంలో కూడా ఇప్పుడిప్పుడే చేస్తున్న అలాంటి వ్యవస్థ భూగర్భ కేబుళ్ళు, భూగర్భ డ్రైనేజీ ఇలాంటివి. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం గుంటూరు, విజయవాడ భూగర్భ డ్రైనేజీ కోసం కేటాయించిన వెయ్యి కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టలేదు? అసలు ఆ వెయ్యి కోట్ల రూపాయలు తెచ్చుకునే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఈరోజు రాజధాని ప్రాంతంలో సుక్క నీరు నిలబడ్డ దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం, దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న సమయంలో గుంటూరు నగరానికి, విజయవాడ నగరానికి భూగర్భ డ్రైనేజీ వ్యవస్థని ఆధునికీకరించడానికి వెయ్యి కోట్ల రూపాయలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వటానికి ముందుకొస్తే ఆ డబ్బులు ఎందుకు తీసుకురాలేదని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. ఆ ప్రాజెక్టుని ఎందుకు ఆపేశారని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క కాలంలోనైనా జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో పూడిక తీశాడా? ఎక్కడైనా వర్షాకాలంలో కాలువల పూడిక ముందుగానే తీస్తే